వక్రతుండ మహాకాయం కోటిసూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వ శాంతాకారం భుజగశయనం పద్మనాభ సురేశం విశ్వాకార గగనసదృశ మేఘవర్ణ శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన విజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయ సర్వలోకైకనాథం. జనవరి 1 అంటే ఆంగ్ల సంవత్సరాది. ఆంగ్ల సంవత్సరాదికి దేవరాయ భక్తి దేవరాయ ఛానల్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అంతా కూడా జనవరి నుంచి అందరికి కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. కానీ జనరల్గా మనం ఆంగ్ల సంవత్సరాలని దాని ప్రకారంగా మనం ఫాలో అవ్వకూడదు. అది ఇంగ్లీష్ సంవత్సరాది. మన సంవత్సరాది అంటే కూడా ఉగాది అంటే మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ గ్రహాలు మారినా కూడా ఏది మారినా కూడా మార్చి నుంచే అందరి జాతకాలు కూడా మారుతాయి, ఆదాయాలు కూడా అప్పటి నుంచి తెలుసుకుంటాం. ఇప్పుడు మనం దీని గురించి తెలియాలంటే ఈ సంవత్సరాలు ఇప్పటికి మనకి డిసెంబర్ 16 నుంచి మనం ఈ ధనుర్మాసం ప్రారంభం చేస్తాం. ఈ నెల రోజులు కూడా ధనుర్మాస వ్రతం చేస్తూ ఉంటాం. అట్లాగే ఆంగ్ల సంవత్సరాల పండగ కూడా ఇంగ్లీష్ వారైనా సరే ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఈ జనవరి 1 అనగానే గుళ్ళకి వెళ్ళటం, కేకులు కట్ చేసుకోవటం, సరదాగా పండగ చేసుకుంటున్నారు. కానీ ఇది చేసుకోవటం తప్పేం లేదు. కానీ అందరికీ కూడా చెప్తుంది ఏంటంటే ఇది దీని ప్రభావం అందరూ దీని గురించి జనవరి నుంచే జాతకాలు మారిపోతాయేమో, మన రాశులు మారిపోతాయేమో, ఆదాయాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలి కుతూహలంగా ఉన్నారు. కానీ అది కుతూహలం అనేది మనం ఉగాది నుంచే స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే మన గ్రహకూటం అంతా మారిపోతూ ఉంటుంది. ఎవరికి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉండాలో అప్పుడే మనకు తెలియజేస్తుంది. అంతేగాని అంటే అప్పటికి సంక్రమణం మారిపోతుంది. మకర సంక్రాంతి అంటే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అప్పటి నుంచే మనకి యూనివర్సల్ గా రవి సంక్రమణ జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా జాతకరీత్యా ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోగలుగుతాం. కానీ ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ ఏ రాశులకు ఎలా ఉంటుంది తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశిలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు అవుతారు. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు గురు నక్షత్రం. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి సమతుల్యంగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. జూన్ నుండి గ్రహబలం అనుకూలిస్తుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఆర్థికపరమైన సమ్మన ఆలోచనలు అధికంగా ఉంటాయి. ఎంత విధంగా అభివృద్ధి పొందాలనుకుంటారో అంత విధంగానే పొందుతారు. కానీ సత్సంకల్పం వల్ల ప్రతి పని సాధించగలుగుతారు, ఇబ్బందులు అంటూ ఉండవు. ఏదైనా సరే చాలా ఆలస్యంగా నత్తండుకు సాగుతూ ఉంటుంది. ప్రతి పని కూడా సాగదు, నిదానంగా సాగుతూ ఉంటుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకుంటూ ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి చదువుల్లో మాత్రం పర్వాలా, చదువు నార్మల్ ఎడ్యుకేషన్ వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, అన్ని విధాలు కలిసి వస్తుంది. అలాగే అనురా నక్షత్రం వాళ్ళు శని నక్షత్రం, మంచి చదువులు వస్తాయి, ఫారిన్ కంట్రీస్ వెళ్తారు, మ్యారేజ్ కూడా మంచిగా జరుగుతుంది, ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. చదువుల్లో మాత్రం మాస్టర్ చేస్తారు, ఏ విషయంలో కూడా ముందే ఉంటారు కాబట్టి అనురాధ వాళ్ళ గురించి భయపడే అవసరం ఏమీ లేదు, హ్యాపీగా ఉండొచ్చు ఈ రాశి వాళ్ళు. అది ఈ నక్షత్రం వాళ్ళకి ఏ సమస్య కూడా ఈజీగా ఉంటుంది. తెలివితేటలు అధికంగా అమోఘంగా ఉంటాయి. అన్ని విషయాలు కూడా ప్రయోజనాత్మకంగా ఉంటారు. గృహంలో కూడా మంచి రకరకాల వస్తువులు ఉండాలి, బాగా ఉండాలి, మంచి ఆలోచన ఉండదు. పశువుల మీద వాటి మీద కూడా ప్రకృతి మీద మంచి అలంకార ప్రియులు, ప్రతిదానికి కూడా ఆనందాన్ని వాళ్ళకు వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఒక రకమైన ఈ ప్రకృతి అంటే మంచి ఆనందం అన్నమాట. అన్ని విధాలు కూడా బాగుంటారు. అప్పుడప్పుడు దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. కొంచెం చల్ల ప్రదేశాలకు వెళ్ళాలని ఆలోచన వస్తుంది. కానీ అందులో వాళ్ళకి ఇలాంటి విషయంలో తిరుగంటూ లేదు. మంచి ఆలోచన ఉంటుంది, చదువులో రాణిస్తారు. కానీ వాళ్ళ వల్ల భార్యాభర్తలు కూడా చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతిదానికి కూడా ఏదైనా సరే చెయ్యాలనుకున్నప్పుడు కొంచెం పెద్దవాళ్ళని అలా అడగండి. అడిగి తెలుసుకొని ప్రతి విషయాన్ని చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. మ్యారేజ్ కూడా కొంచెం జాతకాలు చూపించుకొని, ఎందుకంటే అనురాధ నక్షత్రం వాళ్ళు చాలా మంచి నక్షత్రం. ఈ నక్షత్రాన్ని శని నక్షత్రం అని భయపడద్దు, కానీ మంచి యోగప్రదంగా ఇచ్చే శని ఒక్కడే. అందుకని శని నక్షత్రం కాబట్టి తగ్గ సంబంధాన్ని ఏ జాతకం బాగుంటుంది, ఏ నక్షత్రం బాగుంటుంది తెలుసుకొని చక్కగా చేసినట్లయితే వీళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు ప్రతిదానికి కూడా ప్రతి చిన్న విషయానికి సన్నిహితులతో, పెద్దవాళ్ళతో అందరితో కూడా మన్ననలు పొందుతూ ఉంటారు. భేదాభిప్రాయాలు వచ్చినప్పటికి కూడా అందరితో హ్యాపీగా ఉంటారు. ప్రతిభా పాఠాలు అధికంగా ఉంటాయి. కొంచెం బ్యాంకుల్లో డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడినంత డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. ఎందుకంటే ఖర్చు అనేది సహజంగా ఉండేది. ఖర్చుని జాగ్రత్తగా చేసుకున్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే ప్రతిదీ కూడా బాగుంది కదా అని అతిగా ఏది చేసినా సరే ప్రమాదకరమే, అందుకని జాగ్రత్తగా ఉండండి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఉన్నారు. ఈ జ్యేష్ఠ వాళ్ళు మహామొండి నక్షత్రం. ఈ మొండి నక్షత్రం వాళ్ళకి చదువుల్లో బాగా వస్తారు, అన్ని విధాలు బాగుంటుంది, అనుకున్న పని సాధిస్తారు. కష్టపడిన నేచర్ ఎక్కువ ఉంటుంది, కష్టపడతారు, కష్టానికి ఫలితం కనపడుతుంది. కానీ అనారోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు, ఈ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉంటారు. కొంతకాలం అయిన తర్వాత విడిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. మొండితనం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. జనరల్గా జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మేము గుండెపు శాంతి ఉందమ్మా చేయించుకోండి అని చెప్తూ ఉంటాం. ఇవన్నీ కూడా నక్షత్రాన్ని బట్టి వాళ్ళ తీరుతెన్నులు బట్టి కలిసి వస్తూ ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా దోషాలుంటే తెలుసుకొని పరిహారం చేసుకోండి, అన్ని విషయాలు బాగుంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా పర్వాలేదు. ఎందుకంటే మనకి ఏ సంవత్సరం ఆ సంవత్సరమే, ఈ సంవత్సరం బాగుంది ఉంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం మెరుగ్గా ఉంది అనుకుంటూ కాలాన్ని కలుపుతూ ఉండాలి. అంతేగాని అధైర్యాన్ని మాత్రం తెచ్చుకోకుండా హ్యాపీగా ఉండండి. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి తమలపాకులతో స్వామివారికి అష్టోత్తర పూజ చేయించండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. అన్ని సమస్యలు కూడా తీరిపోతే ముందు గ్రహ పీడలు ఉండవు. అన్ని విధాలు కూడా ఆంజనేయ స్వామి చేస్తే గ్రహ దోషాలు గ్రహ పీడలు తొలగిపోతాయి. అందుకని ఆయన చేసుకుంటూ ఉండండి, ఆయన దేవాలయాలు దర్శిస్తూ ఉండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి ధనిష్ట పూర్వభద్ర, ధనిష్ట శతభిషం పూర్వ నక్షత్రం వాళ్ళు కుంభరాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఓర్పుతో ఉండాలి. ఎందుకంటే కొంచెం చికాకు అధికంగా ఉంది కాబట్టి ప్రతిదానికి భయపడుతూ ఉంటారు. ప్రతి విషయంలో పరీక్షలకు తోడుగానే ముఖ్యంగా వీళ్ళు ఆరంభంతో సంతోషంగా ఉంటారు, తర్వాత కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇబ్బందులు లేకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉంటారు. కుంభరాశి వాళ్ళకి అప్పుడప్పుడు ఆర్థిక లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. బంధుమిత్రులతో సహాయ సహకారాలు కూడా బాగానే ఉంటాయి. వ్యాపారాలు కూడా బాగా చేస్తారు. స్పెక్యులేషన్ కలిసి వస్తుంది. ఏదైనా సరే వ్యాపారాలు చేసేటప్పుడు చక్కగా తెలుసుకొని ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందని గ్రహించకుండా చేయండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి కొంచెం ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కొన్ని విధాలుగా ఏళ్ళనాటి శని ప్రభావం కూడా వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం వీడ్కోలు చెప్పడానికి కూడా ఆస్కారం ఉంది. ఇబ్బందులు అంటే చికాకులు, ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి, ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ కూడా సహజంగా గడిచిపోతూ ఉంటాయి. గడిచిపోయినా కూడా కొంచెం టెన్షన్ గానే ఉంటుంది. ఏదైనా మంచి పని మనం చేసినా కూడా ఒక గుడ్డు ఒక బ్యాడ్ జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే శతభిష నక్షత్రం వాళ్ళకు కూడా టైం అంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతూనే ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా ప్రతి ఒక్కరికి టెన్షన్ పడుతూ ఉంటారు. ఉద్యోగం ఉంటుందా పోతుందా అని భయం కూడా అధికంగా ఉంటుంది. అంటే రాహు నక్షత్రం కదా, మరి ఈ రాహు నక్షత్రం వల్ల ఏంటంటే ప్రతి ఆలోచన ఉంటుంది, చేయాలనుకుంటారు కానీ బద్ధకం వస్తుంది. ఆ బద్ధకంతో పని చేయలేకపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి ఉంటాయి. అలాగే పూర్వభద్ర నక్షత్రం చాలా మంచి నక్షత్రం, చాలా హ్యాపీగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి రవి నక్షత్రం కాబట్టి అన్ని విషయాలు రేగంగా ఉంటారు. అన్ని విషయాల్లో మంచి ప్రభావం ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఉపాధ్యాయులకు కానీ ఉపాధ్యాయులు కూడా మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఉపాధ్యాయులకు కూడా మంచి ఘనత ఏర్పడుతుంది. అవార్డ్స్ అందుకుంటారు. మంచి మంచి వృత్తిగా ఉంటాయి. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా ఒక రకంగా ఇబ్బంది లేకుండా గడిచమని చెప్పాలి. చిన్న తరహా పరిశ్రమ చేసే వాళ్ళకి కానీ కుటీర పరిశ్రమ వాళ్ళకు కూడా అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు డబ్బు విషయంలోనే జాగ్రత్త వహిస్తారు. చాలా మటుకు కూడా వీళ్ళు చేసుకున్న భార్య వీళ్ళకి మంచి సపోర్టుగా ఉంటుంది, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే చెయ్యండి, చేసే పని మీద ధ్యాస పెట్టండి. పెట్టినట్టయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. వ్యాపారులకు, న్యాయవాదులకు మరియు వృత్తిపరమైన వాళ్ళు ఎవరికైనా సరే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా, న్యాయవాదులకు కూడా ఏ చేసినా సరే మంచిగా ఉంటుంది. డాక్టర్స్ కూడా వాళ్ళు చేసే రంగంలో మంచి అభివృద్ధి కానవస్తుంది. కళారంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతి కూడా తొణకుండా ఉంటారు, హ్యాపీగా ప్రతి పని చేస్తారు, ఓర్పుగా చేస్తారు, ఎదుటి వాళ్ళని కష్టపడకుండా మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు బాధపడమని అనుకోరు, మాట్లాడే మాట ఎదుటి వాళ్ళకి సంతోషంగా అనిపిస్తుంది. అలా మాట్లాడతారు కాబట్టి హ్యాపీగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము విశ్వదేవుని పూజ చేసుకోండి. లేకుంటే మీకు నచ్చిన దేవుడు ఏదైనా సరే, మీ ఇష్టదైవం అంటే అమ్మవారే కావచ్చు, స్వామివారే కావచ్చు, ఎక్కువ భాగం వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. ప్రతి శనివారం నాడు స్వామివారికి గోవిందమాల ఒక్కసారి చదవండి. చదివినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు.